Telangana కొత్త సచివాలయం భవనం ఉంది కదా, అది మన సెక్రటరేట్. దీని నిర్మాణం రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ప్రారంభమై రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ముప్పైన పూర్తయింది. మే ఒకటో తారీఖు రెండు వేల ఇరవై మూడున ప్రారంభించారు. అంటే హౌస్ సెరమనీ ఉంటుంది అట్లా సచివాలయం సెరమనీ టైప్. ఈ సచివాలయం ఇరవై ఎనిమిది ఎకరాలలో ఉంది. సుమారు నాలుగు వేల మంది twenty four by seven day and night షిఫ్ట్తో complete చేసి దీన్ని పూర్తి చేశారు. దీన్ని కంప్లీట్ చేశారు. ఈ ఈ సచివాలయంకి ఆర్కిటెక్చర్స్ ఎవరంటే చెన్నైకి చెందిన దంపతులు ఆస్కార్ కాన్సెస్, పొన్ని కాన్సెస్. వీళ్ళు ఎవరంటే సింపుల్గా వీళ్ళ గురించి చెప్తా. వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్. తమిళనాడులో ట్రిచిరాపల్లి ట్రిచిలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ని పూర్తి చేశారు. ఫర్ హయ్యర్ స్టడీస్ రెప్యూటెడ్ యూనివర్సిటీస్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ మళ్ళీ చెన్నైకి వచ్చారు. వీళ్ళు నైన్టీన్ నైంటీ సిక్స్లో వర్క్ స్టార్ట్ చేశారు. Like school buildings, college, universities, medical college, Doha, Qatar, దుబాయ్లో stadiums, tech parks, I T parks, biotech parks, nanotech parks, hotels, resorts, apartments, villas, government and state buildings. K C R గారు ఇంత రిప్యూటెడ్ ఆర్కిటెక్చర్స్కి అప్పచెప్పారు మన సెక్రటరేట్. వీళ్ళ ఆర్కిటెక్చర్స్ ఓకే ఆర్కిటెక్ట్ చేసి డిజైన్ చేసి ఇచ్చారు. మరి ఎవరు కన్స్ట్రక్ట్ చేశారంటే దీన్ని కన్స్ట్రక్షన్ చేసింది షాపూర్జీ పలోన్జీ. ఎవరి పలోన్జీ అంటే ఈయన పుట్టి పెరిగిందంతా బాంబేలో. వీళ్ళు పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అవి చేశారు. అందులో ఒకటి మెయిన్ది చెప్తా, బాంబేలో కట్టిన ట్విన్ టవర్స్. సింపుల్ చెప్పాలంటే తెలియని వారికి ట్విన్ టవర్స్ ఎవరు ఉంటారంటే సంజయ్ దత్. అలాంటి వివిఐపి ఉండే బిల్డింగ్ అది. అయితే ఈ సెక్రటరీ బిల్డింగ్ ఇండో సార్సానిక్ స్టైల్లో ఉంటుంది. ఇండో సార్సానిక్ అంటే లైక్ ఇది ఇండో సార్సానిక్ అంటే ఇది ఇండో ఇస్లామిక్. ఇప్పుడు ఇండో సార్సానిక్, ఇండో ఇస్లామిక్ ఈ మిక్స్డ్ దాంట్లో కొంచెం డోమ్స్ ఉండి కొంచెం ఆ స్టైల్లో ఉంటుంది. దీన్ని ఇండో సెర్సానిక్ డెక్కన్ కాకతీయ స్టైల్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ఇది ఈ స్టైల్లో ఇప్పుడు శాండ్ స్టోన్ యూజ్ చేస్తారు దీంట్లో. ఇవి రాజస్థాన్లోనే దొరుకుతాయి. స్పెషాలిటీ ఉంటుంది కదా, hyderabad అంటే బిర్యానీ, అయోధ్య అంటే రాముడు అని, ద్వారకా అంటే కృష్ణుడు అని, చెన్నై సూపర్ కింగ్స్ అంటే ధోని అని అలా. సో ఈ మొత్తం బిల్డింగ్ సిక్స్ ఫ్లోర్స్, ఆరు వందల ముప్పై ఐదు గదులు, ముప్పై సమావేశ మందిరాలు, అంటే పెద్ద పెద్ద కాన్ఫరెన్స్ హాల్స్ ఉంటాయి కదా అవి. ఒకేసారి ఐదు వందల అరవై కార్లు, ఏడు వందల బైక్లు పార్క్ చేసేంత కెపాసిటీతో దీన్ని నిర్మించారు. ఇక్కడ kcr గారు ఎవరు మనోభావాలు హట్ అవ్వకుండా, ఏ మతస్థులు హట్ అవ్వకుండా సచివాలయంలో టెంపుల్, చర్చ్, మసీద్ కట్టించారు. ఈరోజు ఒక హిందూ సీఎం అయి ఉండొచ్చు, రేపు ఒక క్రిస్టియన్ అయి ఉండొచ్చు, ఎల్లుండి మాత్రం ఒక ముస్లిం అయి ఉండొచ్చు. వీటన్నిటిని మనసులో పెట్టుకొని kcr గారు ముందుగానే సబ్కా మాలిక్ ఏక్ హే అనే ఒక నినాదాన్ని గుర్తుపెట్టుకొని టెంపుల్, మసీద్, చర్చ్ని అయితే నిర్మించారు. అయితే ఈ ఆర్కి డిజైన్లో ఇంకో డిజైన్ కూడా ఉంది, హెలిప్యాడ్. దాన్ని కూడా పర్ఫెక్ట్గా నిర్మించారు. ఎస్టిమేషన్ కాస్ట్ వచ్చేసి ఆరు వందల పదహారు కోట్లతో నిర్మాణం పూర్తయింది. ఇది కుతుబ్ మినార్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది. కుతుబ్ మినార్ ఈ లెవెల్ ఉంటే ఆ సెక్రటరేట్ ఈ లెవెల్లో ఉంటుంది. అయితే రికార్డ్ ఏంటంటే కేవలం ఇరవై నెలల్లో సెక్రటరేట్ని అయితే పూర్తిగా కంప్లీట్ చేశారు. ట్వంటీ మంత్స్లో అంత పెద్ద సెక్రటరేట్ని కంప్లీట్ చేశారు. ఈ భవనాన్ని అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు రాజ్యాంగాన్ని రచించిన సమానత్వం కోసం పోరాడిన మన అంబేద్కర్ గారి పేరు పెట్టారు. అంబేద్కర్ గారి పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంగా నామస్కరణ చేశారు. స్వేచ్ఛ, సమానత్వం, సర్వంతతకు అంటే లిబర్టీ, ఈక్వాలిటీ, ఫెర్టిలిటీ ఈ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది మన సెక్రటరేట్. భారత రాజ్యంలో ప్రతిష్టాత్మకమైన జాతీయ చిహ్నాన్ని అంటే నేషనల్ ఎంబ్లెమ్ దీన్ని సెక్రటరియట్ టాప్లో సాలిడ్గా ఫిక్స్డ్గా పర్ఫెక్ట్గా సెటిల్ చేశారు. అయితే ఈ సెక్రటరియట్ని నిర్మించినప్పుడు కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. kcr తనకి తాను రాజుగా అనుకొని కట్టించుకున్నాడు, అన్ని కోట్లు ఖర్చు పెట్టి కట్టాల్సిన అవసరం ఏముంది, kcr ఉండడానికి కట్టించుకుంటే ఇప్పుడు అది ఇంకెవరో ఉంటున్నారు అని చెప్పి, మళ్ళీ నెక్స్ట్ ఎవరు ఉంటారో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత ఎవరుంటారు ఆ సెక్రటరియట్లో? ఒకటి ఆలోచించండి, పదిహేను వందల తొంభై ఒకటి అంటే ఫిఫ్టీన్ నైంటీ వన్లో కులీ కుతుబ్ షా కట్టించిన చార్మినార్ ఇప్పుడు ఎవరు ఉంటున్నారు? లెవెన్త్ సెంచరీలో కట్టించిన కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు కట్టించిన గోల్కొండ ఇప్పుడు ఎవరు ఉంటున్నారు? ఇవన్నీ కాదు, రఫ్గా సిక్స్టీన్ థర్టీ వన్లో షాజహాన్ ముంతాజ్కి ప్రేమ గుర్తుగా ఇచ్చిన taj mahal లో ఇప్పుడు ఎవరు ఉంటున్నారు? నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ప్లాట్ఫామ్ మీద మస్తు మాట్లాడతారు, అవేమి నిజాలు కాదు. మీరు రీసెర్చ్ చేయండి, వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. Thanks.